3 రోజుల్లో హత్య కేసును ఛేదించిన రైల్వేకోడూరు పోలీసులు శభాష్ అంటున్న నెటిజన్లు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం నుంచి అటు గుర్రప్పాలెం ఇటు రెడ్డివారిపల్లె మధ్యలో ఉన్నటువంటి చెరువు దగ్గర జరిగిన హత్యను 3 నాళ్లకే ఛేదించి హంతకులను పట్టుకున్నారు రైల్వేకోడూరు పోలీసులు. పోలీసులు కథనాల మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వెంకటనారాయణ అనే వ్యక్తి గత 16 సంవత్సరాల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి మస్కట్లో పనిచేసుకుంటూ ఉండటంతో అతనికి కోడూరు వాసులతో పరిచయం ఏర్పడిందని, వీరితో పాటు కోడూరుకు వచ్చి స్థానికురాల్ని పెళ్లి చేసుకోవడం, కొంతకాలానికి వారిరువురు విడిపోవడం కూడా జరిగిందని, తదుపరి వెంకటనారాయణ వేరే అద్దింట్లో ఉండగా ఆ ఇంటికి చెల్లించవలసిన అద్దె డబ్బులు కుమారుడుకు వేయడం, ఆ కుమారుడు వేసిన డబ్బును తల్లికి చేర్చకపోవడంతో వెంకటనారాయణను నిలదీసిన తల్లిని దుర్భషలాడాడని, అదే వెంకటనారాయణ హస్కర్ అలీ, ఇతని స్నేహితుడు సునీల్ తేజ ఇరువురు కలిసి హత్య చేసినట్లుగా తెలుస్తోంది. అయితే రైల్వేకోడూరు పోలీసులు ఈ హత్య జరిగిన 3 రోజుల లోపనే నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించేందుకు సన్నద్దమయ్యారు. హత్య జరిగిన 3 రోజులకే నిందితులను పట్టుకోవడమే కాక మృతుని యొక్క కుటుంబీకుల వివరాలను కూడా తెలుసుకుని వారిని రైల్వేకోడూరుకు రప్పించి వారిని స్వయంగా వెంకటరమణ దహన సంస్కారాలను చేసినటువంటి పోలీసులను స్థానిక ప్రజలతో పాటు నెటిజన్ల సైతం శభాష్ పోలీస్ అంటూ అభినందనలతో ముంచెత్తుతున్నారు.
ఇప్పుడు మొత్తానికైతే ఈ రక్తం బట్టి చూసి వాడు ఇట్లే పరిగెత్తున్నాడు. వాడిని అటాక్ చేశాడు. వద్దే ఏమని పెడతాం అబ్బా, దారుణ హత్య అంతే కదా.
అదే మీ కానిస్టేబుల్ చెప్పింది నమ్మకంగా ఉంది.
ఇవన్నీ వచ్చింది చెప్పిన రకరకాల స్టోరీలు.
ఏం దొర్రా?
ఏమన్నా తెలుసా? వాడి పేరు అనేది ఒక రకంగా ఐడెంటిఫికేషన్ అయ్యింది పోలీసు వాళ్ళకి. అది నిజమైన.
ఒకటే ఒకటే శాంపిల్.
ఓకే.
ఇక్కడ పడింది సార్.
రైల్వేకోడూరు మండలంలో ఆ రోజు ఉదయం మాకు 8 గంటలకు రాబడిన సమాచారం మేరకు విఆర్ఓ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మర్డర్ కేసుగా ఆ కేసు నమోదు చేయడం జరిగింది. అందులో ఒక గుర్తు తెలియని వ్యక్తిని చౌడవరం చెరువు దగ్గర చియ్యవరం పోయే గ్రామంలో మట్టి రోడ్డు మీద గొంతు కోసి చంపేసినారని చెప్పేసి మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ వ్యక్తి ఎవరో ఈ చుట్టుపక్కల గ్రామాలకు చెందని వాడుగా ఉన్నాడని చెప్పేసి కూడా మాకు సమాచారం ఇచ్చారు. ఆ దానికి మేము అక్కడ కేసు నమోదు చేసిన వెంటనే ఆ సీన్ ఆఫెన్స్కి వెళ్ళి మా పై అధికారులకు ఎస్పీ గారికి మరియు డిఎస్పీ గారికి ఇద్దరికి తెలియజేయగా వాళ్ళు అక్కడ నుంచి dog squad and clues team plus technical analysis wing స్టాఫ్ను కూడా మా కోసము పంపడం జరిగింది. ఈ దర్యాప్తులో మాకు సహకరించడానికి నిన్న ఆ యొక్క మృతుడు వెంకటనారాయణ అని చెప్పి వెస్ట్ గోదావరి జిల్లా క్యాస్ట్ బై శెట్టి బలిజ. అతను 16 సంవత్సరాల క్రితమే వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోయి మస్కట్ దేశానికి వెళ్ళి అక్కడ టైల్స్ పని చేసుకుంటూ అక్కడ జీవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈ టైల్స్ వర్క్ నిమిత్తము అతనికి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ రైల్వేకోడూరు చుట్టుపక్కల ఎక్కువగా ఉండడంతో అతను రైల్వేకోడూరుకు వచ్చి ఇక్కడ నివాసం అంటే ఇల్లు బాడుగు తీసుకొని ఉన్నాడు. గత 1.5 ఇయర్ నుంచి వేరే ఇంటికి మారినాడు. ఆ ఇంటి ఓనరు వాళ్ళ అబ్బాయి పేరు అస్గర్ అలీ. అక్కడ అతను ఉన్నాడు. ప్లస్ ఫిబ్రవరి నెలలో అనంతపురంలో అతనికి ఆ అపార్ట్మెంట్ వర్క్లో ఈ టైల్స్ ఫ్లోరింగ్ రావడంతో అక్కడికి వెళ్ళిపోయినాడు. అతని సామాన్లు అన్నీ ఇక్కడనే పెట్టేసి వెళ్ళాడు.
దీనికి సంబంధించి ఇంటి బాడుగకు సంబంధించి అస్గర్ అలీకి అతనికి మధ్యలో విభేదాలు వచ్చాయి. ప్లస్ ఇతను మద్యం తాగిన మైకంలో ఇతను తాగి ఉన్నప్పుడు అస్గర్ అలీ ఫోన్ చేసి బాడుగ విషయం మాట్లాడేటప్పుడు అస్గర్ అలీ వాళ్ళ అమ్మగారిని అసభ్య పదజాలంతో అవమానకరంగా తిట్టినాడని చెప్పేసి ఈ సంబంధిత ముద్దాయి ఎవరైతే అస్గర్ అలీ ఇప్పుడు ఒకటో ముద్దాయి ఉన్నాడో అతను తెలియజేయడం జరిగింది. ఈ రెండు విషయాలు మనసులో ఉంచుకొని అతను రైల్వే కోడూరుకు వచ్చినప్పుడు అతన్ని అంతమొందించాలని చెప్పే ఉద్దేశంతో అతని స్నేహితుడైనటువంటి సునీల్ తేజ, ఆ అబ్బాయి కూడా రైల్వే కోడూరు అబ్బాయి, ఇతను ఇంటర్మీడియట్లో క్లాస్మేట్స్, అతని సహాయం తీసుకోవడం జరిగింది. అతని సహాయంతో అతని ద్వారా డిబాకును ఏర్పాటు చేసుకున్నారు. అతను 4వ తేదీ ఫోన్ చేసి 5వ తేదీ నేను వస్తున్నానంటే అతను మధ్యాహ్నానికి ఇక్కడ చేరుకున్న తర్వాత మద్యం సేవిద్దాము, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చామని చెప్పేసి రెడ్డివారిపల్లి దగ్గర ఉన్నటువంటి చౌడవరం చెరువు దగ్గర తోటల దగ్గరికి పోయి అక్కడ సాయంత్రం చీకటి పడేంత వరకు మద్యం తాగి మళ్ళీ ఆ తర్వాత అతని మీద దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ దాడికి సంబంధించి మొత్తము అన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. ప్లస్ వాళ్ళ సెల్ ఫోన్లు దాడికి పొడవడానికి ఉపయోగించినటువంటి విడివాకు, ప్లస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి పారిపోయి రావడానికి ఉపయోగించినటువంటి మోటార్ బైక్ అన్ని సీజ్ చేయడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏంటంటే అతను దుర్వ్యసనాలకు లోను కావడం. అస్గర్ అలీ అనే అతను అతని కంటే పెద్ద వయసు వాళ్ళతో స్నేహాలు చేసి మందు తాగడం, సిగరెట్లు తాగడం ఇట్లాంటివి అతను డబ్బులు కొద్దిగా విచ్చలవిడిగా ఖర్చు చేయడానికి మొత్తము ఆ ఇంటి బాడుగను ఇట్లా వాడుకున్నాడు అని చెప్పేసి తెలిసింది. ఇతని తేజ అనే అతను రెండవ ముద్దాయిగా ఉండే అతను చిన్నప్పటి నుంచి స్నేహితుడు. ప్లస్ ఈ ఇద్దరు కలిసి మందు తాగడము, తర్వాత స్మోకింగ్ అలవాటు ఇద్దరికి ఉందన్నమాట. ఈ వ్యసనాల మూలంగా అతను కూడా ఇతనితో పాటు ఆ హత్యలో పాల్గొనడం జరిగింది. ఈరోజు సాయంత్రము 5 గంటలకి మన ఎక్సైజ్ ఆఫీసు, రైల్వే కోడూరులోని ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరి నుంచి వాళ్ళ సంబంధించిన మొబైల్ ఫోన్స్, ఆయుధమైనటువంటి పిడివాకు ప్లస్ వాళ్ళ మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. రేపు మార్నింగ్ వాళ్ళని కోర్టులో మెజిస్ట్రేట్ వారి ముందర ప్రొడ్యూస్ చేస్తారు.
ఈ హత్యకు కేవలం ఇంటి బాడుగులే కారణం అంటారా సార్?
ఆ అమౌంట్ విషయం అనేది మాట మాట పెరిగి అసభ్యంగా వాళ్ళ అమ్మగారిని, ఇంట్లో వారిని దూషించినది వాడు మనసులో పెట్టుకున్నాడు. బట్ ఏంటంటే ఈ వ్యసనాలకు లోనైనందువల్ల వాళ్ళ ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఈ విధంగా చేసిన నేరానికి వాళ్ళను అరెస్ట్ చేసినాం అండ్ రిమాండ్ రేపు మార్నింగ్ పంపిస్తాం.